ప్రపంచ అంతరిక్ష వారోత్సవాల్లో భాగంగా narasaraopet ఇంజనీరింగ్ కళాశాలలో ఇస్రో ప్రతినిధులు ఎగ్జిబిషన్ ఏర్పాటు చేసినట్లు తెలిపారు. సోమవారం ప్రారంభమైన ఎగ్జిబిషన్ బుధవారం వరకు కొనసాగనుంది. ఈ సందర్భంగా విద్యార్థిని విద్యార్థులకు అవగాహన కల్పించే నిమిత్తం narasaraopet పట్టణంలో కళాశాలల పాఠశాలల విద్యార్థులు భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న జిల్లా ఎస్పీ శ్రీనివాసరావు, narasaraopet ఎమ్మెల్యే చదలవాడ అరవింద్ బాబు, కళాశాల vice chairman Mittapalli Chakravarthy, chairman Mittapalli Koteswararao, Sriharikota deputy director G Grahadurai తదితరులు పాల్గొన్నారు. palanadu జిల్లా ఎస్పీ శ్రీనివాసరావు మాట్లాడుతూ నేటి తరం ఇంజనీరింగ్ విద్యార్థులు దేశానికి ఎంతో ఆదర్శంగా ఉండాలని తెలిపారు. ఇస్రో మన దేశానికి ఎనలేని సేవలు అందిస్తున్న విషయం గుర్తు చేశారు. ఇంజనీరింగ్ కళాశాల చైర్మన్ మిట్టపల్లి కోటేశ్వరరావు మాట్లాడుతూ మా కళాశాలలో ఇటువంటి కార్యక్రమం జరగడం సంతోషంగా ఉందన్నారు. ఇస్రో డిప్యూటీ డైరెక్టర్ గ్రహదురై మాట్లాడుతూ నేటి తరం విద్యార్థులు సైంటిస్టుల జీవనశైలి గురించి తెలుసుకోవాలని కోరారు. చంద్రయాన్ ప్రయోగం అనేది దేశ విదేశాల్లో మన దేశ గొప్పతనం గురించి తెలుపుతుందన్నారు.
Between ISRO and N E C. It is considered to be an excellent uh, uh, fostering element that's going to
ముఖ్య అతిథులుగా పిలిచిన వెంటనే మరి స్పందించి వచ్చినటువంటి మన స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు చదలవాడ అరవింద్ బాబు గారు, అట్లనే కంచి శ్రీనివాసరావు గారు, ఎస్పీ గారు, palanadu ఎస్పీ గారు, వీరందరికీ కూడా మరి నేను ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసినటువంటి అందరి ఎలక్ట్రానిక్ media మిత్రులు అందరికీ కూడా మా కళాశాల తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you, thank you.
ధన్యవాదాలు తెలియజేస్తూ ఇవాళ narasaraopet ఇంజనీరింగ్ కాలేజీలో N E C college World Space Week ISRO ఆధ్వర్యంలో మరి ఈ కార్యక్రమాన్ని చేపట్టి మరి పిల్లలకి దశ దిశ స్పేస్ రాకెట్స్ ఏ విధంగా తయారు చేస్తారు, లాంచింగ్ ఏ విధంగా చేస్తారు, సెటిలైట్స్ ఏ విధంగా ఉంటాయి, ఇవన్నీ కూడా తెలియజేయటానికి మరి ఇస్రో సైంటిస్టులు గురుదార్ గారు, రవికుమార్ గారు, అదే శ్రీనివాస్ రెడ్డి గారు వీళ్ళందరూ కూడా రావడం జరిగింది.
పైకి లేపండి. లే, పైకి లేపన్నా, పైకి లేపు.
నిజంగా మనం భారతదేశం ప్రపంచ పటంలో నిలబడటానికి కారణం ఇస్రో సైంటిస్టులు, అదేవిధంగా నరేంద్ర మోడీజీ, వీళ్ళందరూ కూడా భారతదేశాన్ని మరి గగనయానంలో కానీ చంద్రయానంలో ముందుండాలని చెప్పి కార్యక్రమాన్ని చేపట్టి ఎంతో కొన్ని వేల కోట్లు ఖర్చు పెట్టి మరి ఇస్రోని మెయింటైన్ చేస్తున్నారు.
Satish Dhawan space centre మరియు ఇస్రో వాళ్ళతో కొలాబరేట్ చేస్తూ ఎన్జీసీ కాలేజ్ ఈ వరల్డ్ స్పేస్ వీక్ని ఇనాగ్రేట్ చేయడం జరిగింది. ఈ వరల్డ్ స్పేస్ వీక్లో భాగంగా ఈరోజు డిప్యూటీ డైరెక్టర్ గారు, అదర్ స్టార్ సైంటిస్ట్
పైకి లేపు
నరసరావుపేట ఎమ్మెల్యే గారు కూడా ఈ కార్యక్రమానికి
బాలు, పైకి లేపు.
విద్యార్థులందరూ కూడా ఈ స్పేస్ వీక్లో సంబంధించి ఏదైతే ఇక్కడ శ్రీహరికోటలో ఉన్నటువంటి టెక్నాలజీ ఉందో దాన్ని తీసుకొచ్చి ఇక్కడ ఏర్పాటు చేస్తున్నారు.
టీవీ కనిపించట్లా మామ, టీవీ కనిపించట్లా.
దాన్ని అలాగే డిఫరెంట్ స్పేస్ రిలేటెడ్ టెక్నాలజీ సంబంధించి ఏర్పాటు చేసిన స్టాల్స్ని కూడా చూసి వాళ్ళు కూడా ఈ స్పేస్ టెక్నాలజీ సంబంధించి తమ యొక్క నాలెడ్జ్ని ఇంప్రూవ్ చేసుకుంటారని, ఈ యొక్క అవకాశం ఏదైతే palanadu జిల్లాకి కల్పించారో.
Two thousand twenty-four, we are celebrating at Narasaraopet Engineering College. This is one of the uh, out of nine locations. So this World Space Week celebration is to excite the young mind and to tell them how the space exploration will be useful, all the space activities, how it will be helpful for the mankind, and get public support for all kind of space activities. So this program, this outreach program is getting conducted in different locations of Andhra Pradesh, Tamil Nadu and Odisha.